హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను మీ uday bhasker. Friends ఇవాళ మనకైతే ఆ మలేషియా డైరీ ఫామ్ లో అయితే ఉన్నాం. మొత్తానికి అయితే పన్నెండు ఆవులు అయితే లోడ్ తినేసింది మనకి. ఇక్కడ అయితే జెర్సీ మొత్తం అయితే జెర్సీ క్రాస్ అనమాట మనకైతే. మూడు పాలిచెట్లు ఉన్నాయి అండ్ తొమ్మిది ఆవులు అయితే సూడి ఆవులు అయితే ఉన్నాయి ప్రజెంట్ అయితే. అండ్ నలభై ఐదు వేల నుంచి అరవై ఐదు వేల మధ్యలో అయితే ఉన్నాయి. మన వీడియో వచ్చింది కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ చేసుకొని తప్పకుండా సపోర్ట్ చేయండి. కొంత కొంతమంది రైతులు కూడా కొనుగోలు చేసిర్రు, వాళ్ళ మాటలు కూడా కనుక్కుందాము. అండ్ ప్రజెంట్ అయితే ఆ ఎంత కొనుగోలు చేసిన అనేది కూడా కనుక్కుందాము. ఒక నాలుగు అంటే ఇప్పటికీ ఒక నాకు అన్నమంగళ అయితే ఐదు ఆవులు అయితే వెళ్ళిపోయినాయి ఇప్పుడే ప్రజెంట్ అయితే. చూద్దాం రండి. నమస్కారం.
నమస్తే.
మన దాని ఎన్నాళ్ళు లోడ్ తిని
పదకొండు ఆవులు వచ్చినాయన.
ఫ్రెండ్స్ పదకొండు ఆవులు అయితే వచ్చినాయట ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు. మలేషియా నాకు కొంచెం అందంగా తయారవుతుంది రోజు రోజు. అండ్ ప్రజెంట్ అయితే అయితే ప్రైస్
ఏ ఇంకా కొన్ని ప్రైస్ అదే నలభై ఐదు నుంచి అరవై ఐదు వేల లోపే ఉంది.
ఓకే. ఏంటంటే మన దాన అడ్రస్ చెప్పొచ్చాను, మన డైరీ ఫామ్ అడ్రస్
మన డైరీ ఫామ్ అడ్రస్ కుర్వగూడ, మండల్ షాబాద్, రంగారెడ్డి జిల్లా.
కురగూడ. ఓకే మనకు
మనది ఒక దెచ్చల నుంచి ఒక నలభై కిలోమీటర్లు, షాద్నగర్ నుంచి ఒక ఏడు కిలోమీటర్లు అవుతుంది, సర్దనార్కి వెళ్ళి ఒక రెండు కిలోమీటర్లు అవుతుంది.
ఓకే రెండు కిలోమీటర్లు తెలంగాణ.
మనది తెలంగాణ, రంగారెడ్డి జిల్లా.
ఓకే ఫ్రెండ్స్ మొత్తానికి ఆల్మోస్ట్ అయితే జెర్సీ క్రాస్ ఆవులు అయితే ఉంటాయి మనకైతే చూసుకోవచ్చు. అచ్చా గురించి చెప్పండి అన్న.
పచ్చావు ఈయనకి ఉంది.
తినడానికి ఉంది.
ఈయన ఇది ఆరు పళ్ళు ఉందన్న.
ఓకే ఎన్ని పళ్ళతో ఉంది ఫ్రెండ్స్? ఆరు పళ్ళతో అయితే ఉందంట. యాభై జెర్సీ క్రాస్ అనమాట మనకైతే. అండ్ ఇప్పుడు ఇంత రెండు అవుతా ఫ్రెండ్స్ చూసుకోవచ్చు.
ఈ రెండు అవుతా.
ఇప్పుడు ఇంత రెండు అవుతామంట మనకైతే. పొడి చూడండి, చలక చూడండి, నెంబర్ అని ఉంది మనకైతే చూసుకోవచ్చు. అంటే పాలు ఎంతవరకు చెప్పొచ్చన్నా ఫ్రెండ్స్?
ఆర్ఆర్ ఇస్తే టైంకి
పూటకైతే ఆరు వరకు అయితే పెట్టుకోవచ్చు అన్న మనకైతే. ఇంకా లెటర్ కాల్ చూడండి, సూపర్ ఉంది మనకైతే. ఇక మనకి ఇక శనక చూడండి. అండ్ ఈనడానికి ఉంది కదా, ఎప్పుడు వచ్చినా లోడ్
ఈనడానికి ఇప్పుడు ఒక గంట అవుతుందా?
గంట అవుతుంది అంట ఫ్రెండ్స్ లోడ్ వచ్చి మనకైతే చూసుకోవచ్చు మనకైతే. అంటే ఇక ఏం ధర చెప్తున్నారు దీన్ని?
దీనికి అరవై ఐదు వేలు చెప్తున్నాను.
అరవై ఐదు వేలు చెప్తున్నాం. Final rate
పన్నెండు వాళ్ళు వస్తే మాట్లాడితే
ఫ్రెండ్స్ వాళ్ళు వచ్చి ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా ఉంటారు ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. అంటే ఎంతో అంతవరకు అయితే తగ్గుతాయి, ఐదు వేలు కూడా తగ్గుతుంది మనకి. ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎంతో అంతవరకు అయితే తగ్గుతుంది చూసుకోవచ్చు. ఫ్రెండ్స్ ఇక్కడ ఒక రైతన్నలు అయితే ఒక ఆవు అయితే కొనుగోలు అయితే వేసిరు అనమాట. చూసుకున్నాం మనకైతే. అండ్ ఇది మనకు ఎన్ని పళ్ళతో ఉంది అన్నది?
ఇది ఆరు పళ్ళు ఉంది.
అన్న నమస్కారా.
నమస్తే.
నమస్తే నమస్తే శివకుమార్, ఖానాపూర్.
నమస్తేనా? ఏం పేరు అన్న? ఓకే ఎవరన్నా? కొంచెం గట్టిగా మాట్లాడనా?
ఖానాపూర్.
ఖానాపూర్. ఓకే ఖానాపూర్ నుంచి ఇక్కడ ఎన్ని కిలోమీటర్లు వస్తానా?
ఇక్కడ ఉంటుంది నలభై కిలోమీటర్లు, నలభై ఐదు కిలోమీటర్ వస్తుంది.
నలభై
ఆహా ఓకే ఫ్రెండ్స్ అంత దూరం నుంచి ఒక ఆవుకైతే వచ్చిరనమాట చూసుకోవచ్చు మనకైతే. ఇప్పుడే బుకింగ్ చేసేసుకోవడం మనకి డబ్బులు కూడా ఇచ్చేసి మొత్తానికి అయితే పేమెంట్. అండ్ మనకి మొత్తానికి అయితే ఎంతవరకు చెప్పారన్న పాలు
వాళ్ళు చెప్తుండ్రు ఆరు వరకు చెప్తుండ్రు, ఐదు ఆరు పూటకి.
పూటకి? ఓకే చూసుకోవచ్చు మనకైతే. ఏంటంటే ఇప్పుడే లోడ్ దిగింది ఫ్రెండ్స్ మనకైతే ఒక గంట సేపు అయితే అవుతుంది లోడ్ దిగి మనకైతే. అండ్ మనకైతే అన్న వాళ్ళకి కూడా చెప్పేసినాము రేపటి వరకు అయితే మంచి సెట్ అయిపోతాయని చెప్పేసి. అండ్ మనకైతే అన్న మీ పేరు ఏం పేరన్నా?
బాలాజీ.
ఓకే అన్న మీ పేరు ఏం పేరన్నా?
ఓకే, చూసుకోవచ్చు. మొత్తానికి యాభై ఎంత కొనుగోలు చేశాను?
నలభై ఆరు.
నలభై ఆరు వేలు కొనుగోలు చేసిరు. రోజు మీద మనకైతే ఎనిమిది ఎనిమిదిన్నర అంటే తొమ్మిది వరకు ఇస్తుంది.
తొమ్మిది వారం.
ఓకే, రోజు మీద తొమ్మిది వరకు అయితే పెట్టుకోవచ్చు అంటే మనకైతే చూసుకోవచ్చు. ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే. ఓకే, ఏమో ఊరంటే ఖానాపూర్.
ఖానాపూర్, జడ్చర్ల పక్కన
ఓకే, చూసుకోవచ్చు. ఓకే, జడ్చర్ల మండలం ఖానాపూర్.
జడ్చర్ల మండల్ ఖానాపురం అని చెప్పు.
ఖానాపూర్.
ఓకే, రెండవ గురించి చెప్పండి అన్న.
ఇది దీనికి ఈననికి ఉంది. అరవై అరవై ఆరు పళ్ళు ఉంది.
తినాలనుకుంది. ఎన్ని పళ్ళతోటి ఉంది? ఆరు పళ్ళతోటి అయితే ఉందంట ఫ్రెండ్స్. యాభై చూసుకోవచ్చు. జెర్సీ క్రాస్ అనమాట. ఆల్మోస్ట్ అయితే మొత్తానికి అయితే జెర్సీ క్రాస్ ఉన్నాయి. పాలిచేటి నాలుగు ఉన్నాయా?
నా మూడు మూడు ఉన్నాయి.
మూడు ఉన్నాయి. ఓకే, పాలిచేటి అయితే మూడు ఉందంట. ఇది మనకైతే ఆరు పళ్ళతోటి అయితే ఉందంట మనకైతే. పొడిగి చూపించారండి. ఇంకా అయితే ఇది మనకి ఏంటంటే పొద్దున ఒక ఒక గంట సేపు అవుతుంది అంటే లోడ్ లోడ్ దిగి దీని అయితే పాలు ఎంత వరకు పెట్టుకుందాం అన్న?
ఐదైదు ఇస్తాయి భాస్కర్.
పూటకి పూటకి ఐదు ఐదు వరకు అయితే పెట్టుకోవచ్చు అంటే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు.
నా
ఇక ఇక ఇది ఇది అంతా లూజ్ లూజ్ మొత్తం నిండిపోయిన తర్వాత డెలివరీ అయిపోతే మనకైతే. ఇది చూసుకోవచ్చు. అండ్ ఎంత చెప్తున్నాం?
అరవై ఐదు వేలు చెప్పింది.
ఎంత వరకు తగ్గుతుంది? ఎంత వరకు తగ్గుతుంది?
ఒక ఐదు ఐదు వేలు ఆరు వేలు ఏడు వేలు తగ్గిద్దాం, వాళ్ళు వస్తే తగ్గిద్దాం
ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎంతో అంతవరకు అయితే తగ్గుతుంది.
తగ్గిద్దాం.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఈ విధంగా అవుతుంది అన్నమాట మనకి అవైతే. ఓకే
ఆవు
అన్న, మూడవ గురించి చెప్పండి అన్న. అన్న మూడవ గురించి చెప్పండి అన్న.
ఇది తినడానికి ఉంది. వారం వారం టైం పడుతుంది.
ఇది తినాలనుకుంటే వారం టైం పడుతుంది. ఎన్ని ఎన్ని పళ్ళతో ఉంది?
ఇది ఆరు పళ్ళు ఉంది.
ఆరు పళ్ళు ఉందా? ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. మీరు కూడా వచ్చి నాలుగు విధాలు చెక్ చేసుకొని తీసుకపోవచ్చు ఫ్రెండ్స్. మనకైతే మనకి ఇదైతే జెర్సీ క్రాస్ అనమాట మనకైతే ఇది చూసుకోవచ్చు. ఇది మనకు ఆ తినడానికి ఉంది. పాలు ఎంత తగ్గుతుందా మన పాలు?
పూటకు నాలుగున్నర నాలుగున్నర ఇస్తాం.
నాలుగున్నర. ఫ్రెండ్స్ రోజు మీద అయితే మనకైతే తొమ్మిది లీటర్ల వరకు అయితే పెట్టుకోమంటారు అన్న అయితే చూసుకోవచ్చు. అటర్ ఉంది, కాకపోతే కొంచెం టైం ఉంది డెలివరీకి అయితే. అంటే మొత్తం నిండిపోయిన తర్వాత ఇంత అనమాట మనకైతే. ఇంకా అటర్ క్వాలిటీ చూడండి బాగుంది. ఎంత చెప్తున్నావు
యాభై ఎనిమిది చెప్పిన
ఫైనల్ రేటు? యాభై ఐదు కట్ల.
వస్తా ఇచ్చే.
యాభై ఐదు నేను చూసుకోవచ్చు. యాభై ఐదు వరకు అయితే నేనైతే మాట్లాడుతున్నా. మీరు ఇక్కడ వచ్చి ఒక వెయ్యి రూపాయలు అటు ఇటు కూడా తగ్గించుకోవచ్చు ఏమన్నా, అంతే కదా? ఓకే, ఒక వెయ్యి రూపాయలు అటు ఇటు అయితే తగ్గించుకోవచ్చు, మీరు అయితే చూసుకోవచ్చు. అండ్ ఇగో ముంగల చూడండి, జెర్సీ క్రాస్ అనమాట. ఆరు పళ్ళతో అయితే ఉందంట మనకైతే. ఓకే, పొడుగు చూడండి అన్న. మూడవ కథ చెప్పనా?
ఇది తినడానికి ఉంది.
ఫ్రెండ్స్ తినడానికి ఉందంట. ఇది కూడా మనకైతే చూసుకోవచ్చు.
ఒక వారం టైం పడుతుంది.
ఇది ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఇది నాలుగు పళ్ళు ఉంది భాస్కర్.
ఫ్రెండ్స్ నాలుగు పళ్ళతో అయితే ఉందంట మనకైతే. అండ్ ఇంకా అట్టర్ చూడండి. అండ్ ఇది మనకు వన్ అవర్ టైం పెట్టుకుందామా? ఆల్మోస్ట్ మన దాన్ని ఎన్ని రోజులకు ఇలా నీకన్నా ఆవులు ఉన్నాయో మొత్తానికి
ఒక్క వారం లోపలనే ఇంత అయింది ఆవులు అన్ని
అన్ని ఏంటంటే లోడింగ్ వచ్చినాయి కాబట్టి ఏం కనిపించవు.
సంకలు గుంజుకపోయినాయి,
జర గుంజుకపోతే పొడుగులు జర చేసిన పొడుగులు కూడా గుంజుకపోతాయి.
పొడుగులు గుంజుకపోయినాయి,
అంటే పండుకొని వస్తే దానికి ఏం కాదు, కానీ నిలబడి వస్తాయి కదా అట్లని మొత్తం అయితే గుంజుకపోతాయి అన్నమాట మనకైతే చూసుకోవచ్చు.
నిలబడి వస్తాయి కాబట్టి గుంజుకపోతాయి.
ఇక పొడుగు చూడండి, ఇది సన్ ఇగో పొడుగు నరాలు చూడండి. ఎందుకంటే పొడుగు చేయలేదు, ఇంకా పొడుగు చేస్తే ఇంకా నరాలు మంచిగా కనిపిస్తాయి.
చేస్తుంది, ఇంకా పొడుగు చేస్తుంది.
చేస్తుంది ఇంకా చాలా చేస్తుంది. ప్రజెంట్ అయితే ఏం ఏం ధర చెప్తున్నావు?
దీనికి యాభై ఎనిమిది చెప్పిన.
యాభై ఎనిమిది వేలు చెప్తున్నావు. ఒక యాభై చేసుకో. ఎవరైనా రైతులు వచ్చి ఇక్కడ మాట్లాడితే ఎంతో అంతకు అయితే తగ్గుతాయి ఫ్రెండ్స్. మీరు అయితే రండి, ఓకేనా? ఇంకా లెటర్ క్వాలిటీ చూడండి, ఆరు పళ్ళతో అయితే ఉందంట.
కూర్చోను, కూర్చోయి కూర్చో కూర్చో కదా మంచి కూర్చో.
ఓకే,
పెద్ద మంచి పట్టుకపోయ్యా.
అన్న ఆరవ గురించి చెప్పండి అన్న. ఇది
ఇది తినడానికి ఉంది.
తినాలనుకుంది
ఇది ఒక వారం టైం పడుతుంది.
వారం రోజులు అయితే టైం పడుతుంది అంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మనకైతే. ఇది మనకు ఆరు పళ్ళతో అయితే ఉందంట. యాభై అయితే జెర్సీ క్రాస్ అని అనమాట మనకైతే. ఆల్మోస్ట్ అయితే మొత్తం జెర్సీ క్రాస్ వస్తాయి ఇక్కడ అయితే మనకైతే చూసుకోవచ్చు. అండ్ నాలుగు విధాలు చెక్ చేసుకుని కూడా తీసుకోపోండి మీరు అయితే. ఏమైనా షర్లు కానీ పండ్లు కానీ అండ్ అన్ని చెక్ చేసుకుని తీసుకపోవచ్చు. ఇది కూడా కొంచెం టైం ఉంది, వారం రోజులు టైం ఉంది మనకైతే. ఇక పాలు అయితే చెప్దాము. ఎంత చెప్తాం? రోజు మీద తొమ్మిది పెట్టుకుందామా?
తొమ్మిది ఇస్తా భాస్కర్.
రోజు మీద ఇక పూటకైతే నాలుగున్నర వరకు అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్ మనకైతే. రోజు మీద అయితే తొమ్మిది లీటర్ల వరకు అయితే పెట్టుకోండి ప్రజెంట్ అయితే. అండ్ ఒకసారి ధర కూడా అడుగుదాం, ఏం ధర చెప్తారు అన్న వాళ్ళు అయితే ఎప్పటికీ చూడండి. కనకట్ కూడా బాగుంది. ఓకే, ఏం ధర చెప్తున్నా?
యాభై ఎనిమిది చెప్పిన భాస్కర్,
యాభై ఎనిమిది. యాభై ఎనిమిది అంటే ఒక తక్కువైతే తగ్గిద్దాం.
తగ్గిద్దాం.
చూసుకోవచ్చు, ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎంత వరకు అయితే తగ్గుతుంది, ఒక ఐదు వేలు కూడా తగ్గుతుండొచ్చు మనకైతే, చూసుకోవచ్చు. ఓకే
ఆ పెద్ద మనుషుల తీసిన
అన్న, ఏడాది గురించి చెప్పండి అన్న.
ఇది ఈనింది, ఈనింది రెండే రోజులు అవుతుంది.
ఏంది
ఈని నాలుగు
ఏంది రెండు రోజులు అవుతుంది డెలివరీ అయిపోయి ఫ్రెండ్స్,
నాలుగు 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 టైంకి ఇస్తుంది పాలు.
రెడీ ఉన్నాయి పాలు. ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే. ఈనిందంటే పాలు రెడీ ఉన్నాయంటే మనకైతే ఆరు పళ్ళతో ఉందండి అది.
ఆరు పళ్ళు.
ఓకే, మనకి చూసుకోవచ్చు మనకైతే ఆరు పళ్ళతో అయితే ఉందంటే. ఈనిందంటే ఎవరైనా రైతులు వచ్చే వాళ్ళు ఉంటే పాలు చెక్ చేసుకొని తీసుకపోతే మనకైతే రెండు పూటలు. అండ్ మనకైతే ప్రజెంట్ అయితే పూటకు నాలుగు నాలుగు లీటర్ల వరకు అయితే ఉన్నాయంట మనకైతే. రెండు పూటలు వచ్చేసి ఎనిమిది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు మీరు అయితే. మెయింటెనెన్స్ మంచిగా మెయింటెనెన్స్ చేస్తే అండ్ ఇక పది వరకు అయితే పెట్టుకోండి, అది చూసుకోవచ్చు. మనకి ఏం ధర చెప్తున్నా?
దీనికి యాభై ఎనిమిది చెప్పింది.
యాభై ఎనిమిది. యాభై ఎనిమిది వేలు చెప్తారు. దీని దూడం చూడన్నా,
దీనిది ఆరుదూడ బాబు.
ఆరుదూడు ఉంది. ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ఆరుదూడు ఉంది. అది ఈనింది మనకైతే ఇది. ఓకే, కనకట్ కూడా బాగా చూడండి, చూస్తారు కదా. ఓకే అన్న, నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
నెక్స్ట్ ఇది ఈనింది, నాలుగు నాలుగున్నర అవుతుంది టైంకి,
ఇది కూడా ఈనిందా? ఎన్నో అవుతుందన్నా
ఒక్క వారం అవుతుంది ఇది.
ఈయన? ఓకే, ఎన్ని పళ్ళ తోటి ఉంది?
ఇది ఆరు పళ్ళు ఉంది. ఇది కూడా
ఆరు పళ్ళ తోటి అయితే ఉందంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మనకైతే. శనకటి మాత్రం నెంబర్ అని చూడండి, నాలుగైతే సమానం ఉన్నాయి మనకైతే. ఇది పాలు అంటే రెడీ ఉన్న పాలు అయితే నాలుగు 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 ఓకే, రోజు మీద తొమ్మిది.
నాలుగు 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 అవుతుంది. తొమ్మిది.
ఓకే, మనకి చూసుకోవచ్చు, రోజు మీద తొమ్మిది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. అండ్ దీనికి ఏం ధర చెప్తున్నాను?
దీనికి యాభై ఎనిమిది చెప్పిన
యాభై ఐదు యాభై ఐదు అట్లా ఆ విధంగా వేసేసుకో.
అట్లా ఇచ్చేద్దాం.
ఇక చూసుకోవచ్చు, యాభై ఐదు వరకు అయితే పెట్టుకోండి మనకైతే. ఓకే, ఇంకా అట్లా చూడండి బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ రైతన్నలు అయితే ఒక అయితే కొనుగోలు అయితే చేసినా అనమాట మనకి చూసుకోవచ్చు మనకైతే. అండ్ నమస్తేనా,
నమస్తే నా.
నాకు
మనకి మీ యాభై ఎన్ని పాలతో ఉందన్న?
అన్ని పనులు చేసుకున్నాను.
అన్ని పాలు వేసిందా? అన్ని పాలు వేసిందా? ఓకే, ఇప్పుడు పాలు ఎన్ని వేసా అంట?
పాలు ఐదు.
నాలుగు ఐదు.
ఐదు. ఓకే, ఏందా?
ఇదిలే.
ఇంకా పదిహేను రోజులు టైం పడుతుంది.
ఈయననే ఉంది.
పదిహేను పదిహేను రోజులు పదిహేను రోజులు
ఓకే, ఇంకా వారం రోజులు టైం పడుతుంది. పదిహేను రోజులు చూసుకోవచ్చు, పదిహేను రోజులు టైం పడుతా అంట. నిదానం ఉంది ఆవు కూడా మనకైతే.
పదిహేను ఎందుకు పడుతుందన్న?
పాలెంత వరకు చెప్పారు?
వారం రోజులు టైం పడుతుంది భాస్కర్, వారం
వారం వారం.
వారం రోజులు టైం పడుతుంది అన్నా. నువ్వు లోడింగ్ వచ్చింది,
వారం రోజులు కాదన్నా.
లోడింగ్
లోడింగ్ వచ్చింది, కిందికల మీద గుంజుకపోతుంది. నువ్వు కూడా లోడింగ్ ఏడు వందల కిలోమీటర్ల నుంచి వస్తే నీకు కూడా మొత్తం బాడీ అంతా బుర్ర అంతా లోపలికి వెళ్ళిపోతుంది. ఇది కూడా అంతే. ఇక చూసుకోవచ్చా? అండ్ ప్రజెంట్ అయితే ఎంత కొనుగోలు చేసారు?
ఇంకా యాభై ఐదు.
యాభై ఐదు.
యాభై ఐదు వేల కొనుగోలు చేసారు. మేము చూసుకోవచ్చు మంచిగా. రోజు మీద అయితే మనకైతే తొమ్మిది లీటర్ల వరకు అయితే పాలు చూసి పెట్టుకోవచ్చు. నాలుగున్నరనా?
ఐదు ఐదు
ఐదే తీసారు.
ఐదు ఐదు ఇక పది అనుకోండి, ఇక పదిన్నర పదకొండు అట్లా.
పది.
ఓకే, చూసుకోవచ్చు. ఒక వన్ రోజు టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. ఓకే, మీ పేరేం పేరన్నా?
సీను.
మీ పేరన్నా?
రమేష్.
మీ పేరన్నా?
రవి.
ఫ్రెండ్స్ ఇక్కడ ఒక తాత అయితే రెండు ఆవులు అయితే కొనుగోలు చేసింది ఫ్రెండ్స్ మనకైతే. రెండు అయితే జెర్సీ క్రాస్ అంట మనకైతే. తాత నమస్తే,
నమస్తే.
ఏం పేరు?
నర్సింహులు, మేడిపల్లి,
నరసింహులు. ఏ ఊరు? మండలం ఏమొస్తుంది?
మొ- మొయినాబాద్.
మొయినాబాదా?
అవు, మొయినాబాద్
మొయినాబాదా? మొయినాబాద్ మేడిపల్లె.
మండ మేడిపల్లి
ఓకే, చూసుకోవచ్చు. జిల్లా రంగారెడ్డి.
రంగారెడ్డి.
ఓకే, ప్రజెంట్ ఇది రెండు ఏం ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఏ లక్ష పదివేలు.
లక్ష పదివేలు అంటే ధర అయితే లక్ష పదివేలు పడ్డది దీంట్లోకి. ఆరు పళ్ళతో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ రెండు అయితే చూసుకోవచ్చు మనకైతే.
గుత్త గుత్త బేరం.
అండ్ ఈ రెండు అయితే మనకైతే రోజు మీద ఆరు వరకు అయితే ఎంత అయిపోయింది పాలు?
ఆరు ఒకదానికి ఆరు
పూటకి ఎంత అయిపోయింది?
ఐదు ఐదు చెప్పిండు.
పూటకి ఐదు ఐదు అంటే రోజు మీద పది లీటర్ల వరకు అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్ మనకైతే. దీని అయితే కూడా అంటే సేమ్ రెండు జత లెక్కలు అయితే ఉన్నాడు మనకైతే. ఒక లక్ష పదివేలకైతే కొన్నాడు ఫ్రెండ్స్ మనకైతే రెండు జత లెక్కల. రోజు మీద ఈ రెండు అయితే ఇరవై లీటర్ల వరకు అయితే ఇక్కడ ఈజీగా పెట్టేసుకోవచ్చు. మంచిగా మెయింటెనెన్స్ ఉంటే ఇరవై రెండు ఇరవై మూడు దాకా కూడా పెట్టేసుకోవచ్చు.
పెట్టచ్చు.
ఓకే, పెట్టుకోవచ్చు. అండ్ రెండు జత లెక్క అయితే ఇక ఒక లక్ష పదివేలు అయితే పడ్డది. ముంగలు చూపిస్తారండి. ఇది ఈ ఆవులకు రోగాల నొప్పులు అనేవి ఏ విధంగా అయితే ఉండవు మనకైతే.
ఉండయి.
ఇక్కడ కట్టేసి తిరిగి మేసే ఆవులు, తిరిగి మేసి వచ్చి ఇంటికాడికి వచ్చి
బయట తిరిగి మేసే ఆవులు మన వాతావరణం సెట్ అవుతుంది.
అదే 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 మంచిది.
పాలు ఇచ్చే ఆవులు అనమాట. అది అదనమాట. ఓకే, శంకా చూడండి, దీన్ని చూడండి, ఇక దీన్ని చూడండి, బాగుంది. మంచి ఆవులు కొన్నాడు తాత,
అది ఈయనకి ఉంది టైం ఉంది.
చూస్తున్నారు కదా. ఓకే, ఒక లక్ష పదివేలకైతే పడ్డాయి ఫ్రెండ్స్ ఇవి అయితే. ఓకేనా?
ఓకే.